ప్రొద్దుటూరు నియోజకవర్గము ముఖ్యంగా ప్రొద్దుటూరు పట్టణంలోని ఆడబిడ్డలందరి వైపు నుంచి అక్క చెల్లెమ్మలందరి వైపు నుంచి పొదుటూరు పోలీస్ శాఖకు ప్రొద్దుటూరు డిఎస్పి గారికి ముగ్గురు సిఐలకు ఎస్ఐలకు కానిస్టేబుల్లకు ఎస్పీ గారికి జిల్లా ఏఎస్పి ప్రకాష్ బాబు గారికి పోలీస్ శాఖకే ముఖ్యంగా మా పొద్దుటూరు పోలీస్ శాఖకు మా పొద్దు ఉండే అక్క చెల్లెమ్మలు అందరి వైపు నుంచి మనస్ఫూర్తిగా ఎంత మనస్ఫూర్తిగా అంటే అంత మనస్ఫూర్తిగా అక్క చెల్లెమ్మలు అందరూ కలిసి ఈ పొద్దు ఉండే పోలీస్ శాఖకు ఎస్పీ గారికి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తాం కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తాం దేనికి కృతజ్ఞత అంటే మా మొగుళ్ళు మా కొడుకులు వ్యసనపరులై జూదానికి వ్యసనపరులై సంసారాన్ని గుళ్ళ చేసి ఇంట్లో తక్కువ సమయం ఉండి జూదగృహాలగా ఎక్కువ సమయం కేటాయించి పిల్లల యొక్క చదువులను బాధ్యతలను పట్టించుకోకుండా గాలికి తిరుగుతూ ఉంటే సంపాదించిన లెక్కను పెద్దలిచ్చిన ఆస్తులను జూదాల పేరుతో పోగొడతా ఉంటే వాటి నుంచి మమ్మలను మా సంసారాలను కాపాడేదాని కోసం ఈ పొద్దుటూరులో జూదాల నుంచి మమ్మల్ని కాపాడని మా మొగులను మా సంసారాలని ఆడవాళ్ళ యొక్క విజ్ఞప్తి ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత పంతొమ్మిది నుంచి రాష్ట్రంలో ఎక్కడే కానీ జూదం లేదు ఛాలెంజ్ ఓపెన్ ఛాలెంజ్ రొద్దుటూరు మొదలుకుంటే ఏంటే కానీ పెద్ద లేదు చిన్న లేదు మంత్రి లేదు ఎమ్మెల్యే లేదు పేకాట అనేది లేదు ఆ నేపథ్యంలో ప్రొద్దుటూరులో కూడా లైసెన్స్డ్ అనే పేరుతో చెప్పుకుండే క్లబ్బులు అది లైసెన్సుడు కాదు పాడు కాదు తరంగాణి పేపర్ ఏదో ఒకటి పెట్టుకొని ఇది లైసెన్సుడ్ అని చెప్పి జార్జి క్లబ్లో ఇంకో క్లబ్లో సాయంకాలం ఎప్పుడో రెండు గంటల మూడు గంటల ముసిళ్ళు రిటైర్ కూర్చొని క్యారమ్ బోర్డు ఏదైనా ఆడుకొని తమాషగా మాట్లాడుకోవాలని క్లబ్ పెట్టుకుంటే అది పక్కన పెట్టి ముప్పై ఆరు టేబుల్లు వేసి ముప్పై ఆరు రూములు కట్టి తెల్లవారుదలు ఇసువిటాకలు ఆడుకుంటా అది కూడా లక్షల లక్షలు వేలు వేల స్టేకులు పెట్టి రమ్మీలు ఆడుకుంటా మా మగ్గుళ్ళు అన్ని సంసారం చేస్తున్నారు దాంతోపాటు ఊర్లో కూడా ఆడ చూసిన జూదాలు తంప చెడ్డల్లో ఇళ్లల్లో జూదాలు వీటి నుంచి మమ్మల్ని కాపాడండి అని మా ఊరు ఆడబిడ్డలందరూ కూడా విజ్ఞప్తి జగన్మోహన్ రెడ్డి చేసినాడు సంతోషపడ్డారు మా ప్రభుత్వం పోతానే ఈ ప్రభుత్వం ఇరవై నాలుగులో వస్తానే పొద్దున్నోళ్ళు జాతి క్లబ్ జరిపించినాడు నందాల రెడ్డి క్లబ్లో ఇస్ఫాకులు ఆడుకుండే జూదగాళ్ళ యొక్క అభ్యర్థన మేరకు క్లబ్ జరిపించినారు ఒత్తిడి చేసి ఒత్తిడి చేసి జమ్మన్గడ్లో ఆడుకుంటున్నారు ముంగోసోట ఆడుకుంటున్నారు మేము ఎందుకు ఆడకూడదు మా వాళ్ళు ఎందుకు ఆడకూడదు జనరల్గా ఏడైనా ఎమ్మెల్యే అంటే ఏమంటారంటే ఆ ఊరికి పది లక్షల రూపాయలు రోడ్డుకి ఇచ్చినారు ఈ ఊరికి రెండు కోట్ల రూపాయలు ఈ రోడ్డుకి ఇచ్చినారు ఈ కాలంలో ఇచ్చినారు నీళ్ళకి ఇచ్చినారు మా ఊరికి ఎందుకు ఇది మీరు మాకు ఫండ్స్ ఎందుకు ఇరడు జిల్లా పరిషత్లో కొట్టాడుతారు మా ఇక్కడ డోళ్ళు మన పొద్దుటూరు ఎమ్మెల్యే అట్లా కొట్టాలే జమ్మనోడలో జూద మాడుతున్నారు పొద్దున్ను మేము ఆడతాం మేము ఆడతాం మేము ఆడతాం సన్నబిల్ల క్రికెట్ ఆడుకునే దాన్ని స్టేడియమా పెట్టించినాడు పెట్టించి మళ్ళా జాజి క్లబ్ ఇంకోటి కంపల్సర్ అన్ని చోట్ల మొదలైనాయి గుంటూరు అన్ని చోట జూదమాడుతున్నారు ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో జూదము మద్యము గంజాయి మిచ్చని విడి అయిపోయింది గంజాయి అయితే ఇంకా స్వయాన జమ్మనవాడు ఎమ్మెల్యే కొడుకే గంజాయిలో పట్టుబడినాడు నువ్వు పొద్దులకే గంజాయి ఆడ చూసి అమ్ముతారు నేను పెట్టి వ్యక్తి అనుకో నా మీద కేసు పెట్టారు గంజాయి ఆడి తీసుకురావద్దు కదా ఇల్లీగల్ కదా అని చెప్పి నా మీద కేసు పెడతారు కాబట్టి నేను చూపి లేకుండా లేకుంటే నేను చూపి ఉంటుంది చూపించా ఇప్పుడు ఎందుకు మా ప్రొద్దురు ఆడబిడ్డలు కృతజ్ఞతలు చెప్తారు మా పోలీస్ శాఖ కంటే నిన్నటి దినం జార్జి క్లబ్ మీద రైడ్ చేసినారు పోలీసు వాళ్ళు నిన్నటి దినం ఏడు గంటలప్పుడు రైడ్ చేసి తెల్ల ఆడుతున్న మూడు గంటల వరకు ఆనే ఉండి అందరినీ పట్టుకొని జూదం ఆడకూడదని చెప్పి వాళ్ళు ఏదో రకరకాల కాగితాలు చూపించే ఇవన్నీ సెల్లవు తరంగా అని చెప్పి మీరు ఆడకూడదు మీరు స్టేప్ పెట్టి రమ్మి ఆడుతున్నారు డబ్బులు ఉన్నాయి మీ జోయల కింద డబ్బులు ఉన్నాయి అని చెప్పి డబ్బులు పట్టుకొని మనుషులు పట్టుకొని అందులో అందరు గౌరవప్రదమైన అందరు ఉన్నారు ఆడద్దని బంద్ చేసినారు జూదం ఆడద్దు బంద్ చేసినందుకు దాడి చేసినందుకు పోలీస్ శాఖకు ఈ ఊర్లోని ఉండే ఆడబిడ్డలు మాలాంటి రాజకీయ నాయకులు హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు అభినందనలు చెప్తాను వారి చర్యలను స్వాగతిస్తాను ఇదే విధంగానే ఇంకా ప్రొద్దులు ఏడన్న జూదాలు ఆడతా అంటే కూడా వారి మీద ఇట్టి ఉక్కుపాదం మోపి మీరు కంట్రోల్ చేయాలని కూడా మీకు మేము విజ్ఞప్తి చేస్తాం ఇంకా మా చేతలైనంత వరకు ఏడన్న జూదాలు కానీ బంగారు కానీ ఇవన్నీ ఉంటే అవి కూడా మీకు ఇన్ఫర్మేషన్ కూడా మేము ఇస్తాం అక్రమ రవాణా బియ్యము ఇటు అన్నీ ఇస్తాం ప్రస్తుతానికి జూదం గురించి మారుతున్నాం కాబట్టి జూదమే ఇందులో ఒకటి బాధాకరమైన విశేషం విషయం ఏంటంటే పొద్దుటూరులో ఉండే పోలీసు వాళ్ళు జిల్లాలో ఉండే పోలీసు వాళ్ళు మంచి నిర్ణయం తీసుకొని పోలీస్ శాఖ అనేది ఇట్టుంటుంది పోలీస్ సీరియస్గా తీసుకుంటే ఎట్టుంటుంది అనేది పొద్దుటూరు పోలీసు వాళ్ళు చూపిస్తున్నారు సంతోషమే ఇప్పుడు వన్ టౌన్లో కూడా మేము చూసినాం ఏ విధంగా వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు నిష్పక్షపాతంగా వన్ టౌన్లో టూ టౌన్ త్రీ టౌన్ కూడా అట్లే ఏమో భవిష్యత్ నాకు తెలియదు ఒంటోన్ అయితే చెప్పినారు వచ్చి నాకైతే అబ్బా నిష్పక్షపాతంగా ఉంది ఒంటోన్లో ఇప్పుడు ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది పోలీస్ స్టేషన్లో ఒంటోన్లో బాగుంది ఇప్పుడు తెలుగుదేశం లేదు జనసేన లేదు వైసీపీ లేదు పోలీస్ ఉంది ఆడ పోలీస్ పనిచేస్తా ఉంది రౌడీషీటర్లైనా మటకాలైనా ఒంగోరైనా అందరినీ పిలిపిస్తారు అందరికీ కౌన్సిలింగ్ ఇస్తారు కరెక్ట్గా ఉందని చెప్తున్నారు అందరి మీద చర్యలు గట్టిగా ఉంటాయని చెప్పి నిష్పక్షపాతంగా చేస్తారని చెప్తున్నారు సంతోషం మేము ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇప్పుడు పోలీసులను వాళ్ళను గౌరవిస్తున్నాం గౌరవనీయులు డిఎస్పీ భావన మేడం గారు నేతృత్వంలో జిల్లా ఎస్పీ గారి నేతృత్వంలో ప్రకాష్ బాబు ఏఎస్పి గారి నేతృత్వంలో మా పొద్దుటూరు పోలీసులు వాళ్ళంతా కరెక్ట్ గా పనిచేస్తున్నారు వన్ టౌన్ సిఐ కూడా బాగా మంచివాడు వచ్చిన అంటే యువకుడు శ్రీరామని నేను కూడా చూడాలనిపించాను నాకు కూడా ఈ మధ్య చెప్పిన తర్వాత ఈ ఈ టైం ఈ సందర్భంలో ఈ కాలంలో ఈ రాక్షసమైన దుర్మార్గమైన ఈ ప్రభుత్వంలో అంత నిక్కచ్చిగా ఉద్యోగం చేసే పోలీసులు ఎట్టుంటారో చూడాలని నాకు కూడా మోజు కలిగింది ఇతనే ఉండాలా పోలీసు వాళ్ళు ఇతనే ఉంటే మూడు దినాలకు దావకొచ్చారు పొద్దుటూరు అందరూ అయితే ఒక్కడి బాధ ఏంటంటే చిన్న బాధ పోలీసు వాళ్ళు తప్పుగా అనుకోవద్దు చిన్న బాధ కంపెట్లో ఆడుకునే వాళ్ళను ఏడన్నా ఇళ్లలో ఆడుకునే వాళ్ళను మీరు రైడ్ చేసి పట్టుకునేప్పుడు పోలీస్ స్టేషన్ తీసుకుపోతారా లేకుంటే వాళ్ళ ఇంట్లోనే కంపెట్లలోనే టైప్ కొట్టి బెలిసారా స్టేషన్ తీసపోతారు కొంత బాధ ఏంటంటే నిన్న క్లబ్ లో స్టేషన్ తీసపోలే టైప్ పీసిన అడిగే వినాయి టైప్ చేసేవాడు అడిగే వినాడు రాత్రి ఏడు నుంచి తెల్లారి మూడు వరకు పాపం పోలీసులు శ్రమ చేసి ఆనే టైపులు కొట్టి ఆయన చేసి ఆమె బయలు ఇచ్చినారు బీదోనికి కంపల్ ఆడుకునేవాడికి అయితే స్టేషన్ తీసిపోయి బయలు ఇచ్చారు పెద్ద పెద్ద వాళ్ళకైతే ఆనే టైప్ చేసిన పోయి బయలు ఇచ్చారు ఇది రో కొంచెం అభ్యంతరకరం సరే అది కూడా నేను అర్థం చేసుకోగలుగుతాను ఎందుకంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు లాయర్లు డాక్టర్లు పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి ఎందుకు వాళ్ళ మర్యాదకు భంగం కలగాల పోలీస్ స్టేషన్కి అని చెప్పి ఒకసారి ఏదో మానవతా కరుణా హృదయముతో వారి పట్ల మీరు స్పందించి ఉంటారని అర్థం చేసుకునే నేను కానీ ఇంకొకసారిగా మళ్ళీ ఆడితే మీ మాట కాదని ఈసారి స్టేషన్కే తీసుకుపోయి బెయిల్ ఆడియాల సమన్యాయమే జరగాల ఇది మిమ్మల్ని పెద్ద తప్పుగా అనుకోలే నేను క్లబ్లో దూరం ఆడే వాళ్ళందరూ కూడా నన్ను తిట్టుకోవచ్చు వీళ్ళ పెద్ద ఓట్లకి వచ్చాలే ఎట్లా ఓట్లు తెచ్చాములే అని చెప్పి నాకేమి ఇబ్బంది లేదు అన్నలారా ఈ ఊరు బాగుండాలా ఈ ఊర్లో ఉండే అందరి కుటుంబాలు బాగుండాలా అన్ని సంసారాలు బాగుండాలని చెప్పే హృదయంతో మాట్లాడే మాటలే తప్ప వ్యక్తిగతమైన అయితే కాదు నేను ఇప్పుడు కూడా మళ్ళా చెప్పాను కదా ఈ మూడు సంవత్సరాలు జూదాన్ని ఈ పోలీసుల చేత ఈ ప్రభుత్వం సంబంధం లేదు పోలీసుల యొక్క వ్యక్తిగతమైన కారణాలు వాళ్ళ మంచి ఉద్దేశంతో ఆడలేకుండా చేస్తే సంతోషపడతా ఒకవేళ ఏదన్నా అనుకో ఇరవై తొమ్మిదిలో నా ప్రభుత్వంగానే అనుకో డే వన్ నుంచే ఈ ఊర్లో జూదమే ఉండదు యా క్లబ్లో జూదం ఆడరు యాడ జూదం ఉండదు జూదం ఆడితే గంటకు రాజీనామా చేస్తా నా ప్రభుత్వం గంటకే జూదమే లేకుండా చేస్తాం లాస్ట్ టైం చేసినా మళ్ళా చేస్తాం మరొక్కసారి పొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే పోలీస్ శాఖకు కడప జిల్లా ఎస్పి గారికి ముఖ్యంగా మా ప్రొద్దుటూరు డిఎస్పి గారికి మా ఆడబిడ్డల వైపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు కూడా పొద్దుటూరులో పోలీస్ శాఖ ఇటువంటి పనితీరుని ప్రదర్శించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు మంచి చేస్తే స్వాగతిస్తాం పత్రికాముఖంగా మిమ్మల్ని అభినందిస్తాం మీతో కలిసి మేము నడుస్తాం మీరు ప్రభుత్వ ఒత్తిళ్లకు గురి ఏదైనా అక్రమ కేసులు పెట్టడమో మమ్మల్ని బాధించినప్పుడు చేసినప్పుడు విమర్శిస్తాం మంచి మంచి చెడు చలో